వైద్యుడు అంటే దేవుడితో సమానం అంటారు. ఆ దేవుడు ప్రాణాన్ని ఇస్తే ఆ ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు ప్రాణాలని రక్షించి మరో పునర్జన్మకు ఈరోజు హాస్పిటల్స్ వేదికగా మారుతున్నాయి. హాస్పిటల్లో వైద్యులందరినీ దేవుళ్ళుగా భావిస్తూ ఉంటారు జనం. కానీ అలాంటి వైద్యుడు ప్లేట్ల బుర్జు దవాఖానాలో కామ పిశాచిగా మారిపోయాడట. ఇరవై మూడు మంది అమ్మాయిల్ని అనుభవించాను. సిల్వర్ జూబ్లీయా ఏదో అంటారు కదా, ఇరవై ఐదు సంవత్సరాలకు ఒకసారి చేసుకునేది, దాన్ని చేసుకోవాలి అనుకుంటున్నాను. సో అక్కడున్న కొంతమంది మీద ఒత్తిడి తేవడం స్టార్ట్ చేశాడట. ఇంతమంది అమ్మాయిల మీద అత్యాచారం చేస్తూ దారుణానికి ఒడిగడుతున్న ఈ కామ పిశాచి వయసు ఎంతో తెలుసా? అరవై సంవత్సరాలు. ఎవడి కామ పిశాచి, ఏంటి వీటికి సంబంధించి అనేది ఆదాబ్ హైదరాబాద్ చాలా క్లియర్గా కథనం రాసింది. వాళ్ళ దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయని కూడా. అసిస్టెంట్ డైరెక్టర్ Shakeel Haasan లీలలు, అరవై ఏళ్ల వయసులో పెచ్చుమీరిపోతున్న శారీరక కోరికలు, రాష్ట్రంలోనే అతిపెద్ద వెటర్నరీ ఆసుపత్రిలో కొలువు వెలుగబెడుతున్న సారు, మహిళా ఉద్యోగినులపై వేధింపులు. ఇప్పటికే ఇరవై మూడు మందితో కలిశాను. సిల్వర్ జూబ్లీ పూర్తి చేసుకోవాలని ఆశ, తన ఉద్యోగిని తీసుకుని కోటకి రావాలంటూ మధ్యవర్తితో రాయబారం పంపుతున్న లైంగిక వాంఛలంటూ వార్నింగ్. ఆదాబ్ చేతిలో ఆడియో చాటింగ్ మెసేజ్లు, Shakeel Haasan కాంటాక్ట్ చర్యలకు మహిళా ఉద్యోగి డిమాండ్. చెప్పు తీసుకుని కొడితే ముప్పై పనులు రాకపోతాయంటారు. సిగ్గనిపిస్తుంది. అరవై ఏళ్ళ వయసులో అంటే సిల్వర్ జూబ్లీ చేసుకుంటావా? నాకు ఇంకా ఘోరంగా గుర్తొస్తుంది ఒక ఆడపిల్లగా, కానీ ఇలా ఇంతకు మించి మాట్లాడటం సంస్కారం కాదని ఆగిపోతున్నా. నాలుగైదు సంవత్సరాలు అయితే పాతి పెట్టడానికి ఆరు అడుగుల గోతి కావాలి. దాన్ని పక్కన పెట్టి ఈ వయసులో మహిళా ఉద్యోగుల మీద వేధింపు చేసుకుంటూ సిల్వర్ జూబ్లీ చేసుకోవాలని కోరిక పుడుతుందా? సిగ్గు అనిపిస్తలే కొంచెమైనా? కొంచెమైనా మనిషిగా పుట్టినామనే విషయాన్ని కూడా విస్మరిస్తున్నావా? అరవై ఏళ్ళ వయసు అంటే అక్కడ పనిచేసేటోళ్ళు ముప్పై నలభై అట్లా వయసు వేసుకున్నా కూడా నీకు మనవరాళ్ళు కూతుర్ల వయసున్నోళ్ళు. నీ కూతుర్ని ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగంలో పనిచేస్తుంటేనే ఇంకొకటి పనిచేస్తుంటే ఇలానే అడిగితే ఊరుకుంటారా? అంత తేలిగ్గా కనబడుతున్నారా ఆడపిల్లలు? దేనికి రా సిల్వర్ జూబ్లీ చేసుకోవడానికి అని అని కనిపించాల్సింది. నిజంగా చెప్తున్నా, ఈ ఆర్టికల్ చూసినప్పుడు కడుపు మండిపోయింది. అసలు వీళ్ళని ఏమనాలి? Shakeel Haasan, Shakeel Haasan వీడి ముఖం చూస్తారా? ఇగో పాపిష్టి ముఖం. వీడి ముఖానికి పొద్దున్న చూస్తే రాత్రి కల్లోకి వచ్చి భయపెడతాడు. అలాంటి భయపెట్టే ముఖం గాడు వీడికట సిల్వర్ జూబ్లీ ఆడపిల్లల కోరికలు తీర్చుకోవడంతో చేసుకోవాలని ఉందంట. పిచ్చం వద్దు, మాట్లాడొద్దు ఇంతకంటే.